సమస్త భక్తకోటికి సాదర నమస్కారం. ఈరోజు అంటే జూలై 17వ తారీఖు 2025వ తారీఖు తేదీన శ్రీ బగలాముఖి అమ్మవారి దగ్గర దేవస్థానంలో భక్తులు సమర్పించినటువంటి కానుకల హుండీలు ఐదింటిని అధికారులు, పోలీసు వారు, రెవెన్యూ వారు, అలాగే అర్చకులు, మరి భక్తకోటి అందరి సమక్షంలో అవన్నీ ఓపెన్ చేసి అందరి చేత ఈ కార్యక్రమం లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఈ లెక్కింపు కార్యక్రమం మరి 91 రోజులకు గాను 6,09,886 రూపాయలు, 6,09,886 రూపాయలు ఆదాయం లభించింది. ఈ ఆదాయము లెక్కింపు కార్యక్రమంలో మరి మా దేవస్థానం అకౌంట్ కలిగినటువంటి HDFC bank Ponnuru branch manager Shri Nagaraju గారు వారి సిబ్బంది సహకారంతో ఈ లెక్కింపు కార్యక్రమం, అలాగే రేపల్లెకు సంబంధించినటువంటి భక్తకోటి, అలాగే భవనం వారిపాలెం గ్రామానికి సంబంధించినటువంటి మహిళా భక్త బృందం, అలాగే చందోలు గ్రామానికి సంబంధించినటువంటి మరి వక్కలగడ్డ ప్రసాదు, మరి వనమా కిషోరు, తర్వాత ఇంకెవరున్నారు, కొత్తమాసు నాగేంద్రం, ఇలాగా ఈ అందరి సమక్షంలో లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఈ లెక్కింపు కార్యక్రమానికి దేవాదాయ శాఖ తరఫు నుండి ఉన్నతాధికారుల ఆదేశం మేరకు మరి Bapatla division inspector Shri M Gopi గారు వచ్చారు. వారు కూడా వారి అభిప్రాయాన్ని చెప్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు హుండీ లెక్కింపుకి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలండి. ఈరోజు హుండీ కూడా 6,09,000 పైనే వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. హుండీ నేను గత 3 హుండీలు చూస్తున్నాను. లాస్ట్ ఇయర్ కన్నా కొంచెం దీని కొంచెం తగ్గుతున్నట్టుంది, కానీ ఈసారి కూడా 6 lakhs రావడం సంతోషంగా ఉంది. ఇంకా ముందు కూడా హుండీ ఇన్కమ్ బాగా పెరగాలని కోరుకుంటున్నాను. ఈఓ గారు కూడా దానికి కృషి చేయాలి. హుండీలో అమౌంట్ పడేలాగా ఆయన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Okay sir.
ఈ కార్యక్రమంలో మా చందోలు పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు ఎం శివకుమార్ గారు, అలాగే హెడ్ కానిస్టేబుల్ గారు ఎస్ సాంబశివరావు గారు, శివశంకర్రావు గారు, వారు కూడా వారి యొక్క సహకారాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు కూడా అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు. సీనం.